ఓం శ్రీ మాత్రే నమః. ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మనస్ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం సందర్భంగా మీరందరూ అన్ని ఇళ్లల్లో నా నా తమ్ముళ్ళు కావచ్చు, కొడుకులు కావచ్చు, నాకన్నా పెద్దవాళ్ళు ఉండొచ్చు, నాకన్నా చిన్నవాళ్ళు ఉండొచ్చు, అందరూ ఆయురారోగ్య ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆ మనసు ఆ తల్లి దయ వల్ల ఎంతో సంతోషంగా ఉండాలని, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం నాన్న. మనిషి ఎప్పుడు కొంతమంది ఈ మన మన జీవన విధానంలో కూడా మన జన్మతహా కొన్ని వస్తాయి నాయన మనకి. ఇప్పుడు పేడ పురుగు అది బురద పేడలో బురదలో ఉంటుంది. దాన్ని తీసుకొని వచ్చి మనం ఎక్కడో అలివిగాని మంచి చోట మన మంచం మీదనో పట్టుపరుపుల మీదనో ఇంకో చోట ఇంకో చోట నువ్వు పన్నీర్లో పెట్టినా అది దిగి మళ్ళీ అక్కడికే పోద్ది. ఎందుకంటే దానికి ఆనందం అక్కడే ఉంది కనుక. అలాగే మా ఒక ఉన్నత స్థితిలో ఒక అన్ని పరిమళాలలో అన్ని మంచి మనసుల్లో అన్ని మంచి ఆశయాలతో అంతా ఒక మంచి వ్యక్తిత్వంతో పెరిగిన వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు దానికే కరెక్ట్ అనుకుంటారు. వాళ్ళకి అన్నం తిన్నా తినకపోయినా, వాళ్ళ పరిస్థితులు ఒడిదుడుకులు ఉన్నా, వాళ్ళకి ఎన్ని ఉన్నా కానీ వాళ్ళ మనసు అనేది మాత్రం ఆ క్వాలిటీనే కోరుకుంటుంది అనమాట. అందుకే మనకు రామకృష్ణ పరమహంస ఒక చిన్న కథ చెప్పాడు ఒక పుస్తకంలో. ఒకసారి ఈ పల్లె పడుచులు అని అని ఒక కథ నేను చదివాను ఎప్పుడు. ఒకసారి మా ఈ చేపలు అమ్ముకునేవాళ్ళు పోయి బయట అమ్ముకొని మధ్యలో బాగా వర్షం, ఉరుములు, మెరుపులు, గాఢాంధకారంగా వర్షం పడేటప్పటికి అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, ఇంక నా ఆ రా చీకటి పడిపోయింది, బాగా క్లైమేట్ మారిపోయింది, వర్షం వస్తుంది, ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాలేదు. ఇదేంటో నాన్న ఇట్టుండే మనం ఎట్ట ఇల్లు చేరుకోవాలి అట్టని చెప్పని వర్షంలో ఎక్కడుంటామని చెప్పానని అనుకునేటప్పటికి మార్గ మధ్యలో ఒక పూలు కట్టుకొని అమ్ముకునే ఆయన అనమాట. ఆయన అంటే పూలు కట్టి దేవుళ్ళకి ఇస్తూ బయటగా ఎవరికెవరికైనా ఇస్తూ అట్ట పూల వ్యాపారం చేసుకునే ఆయన ఒక ఆయన. ఆయన ఇల్లు ఒక పాక కనపడింది అక్కడ. సరేలే అక్కడికి పోయి ఆయన అడుగుదాము, మనం ఆడవాళ్ళం కదా, చీకటి పడింది చీకటి పడిందిలే అని అనుకుంటే అది ఒక భాగం అయితే, వర్షం వస్తుంది, బాగా ఉరుములతో మెరుపులతో కూడిన వర్షం వస్తుంది, అందుకని పోయి ఈరోజు ఆయన అడుగుదాము అని చెప్పానని ఆ పోయి ఆ పూలు కట్టే ఆయన ఇంటికి పోయి అడిగారు. పూల వ్యాపారం అంటే సహజంగా అతను కాస్త వ్యక్తి కూడా వ్యక్తిత్వం కూడా దానికి సంబంధించి ఉంటుంది. అప్పుడేమంటే సరే పాపం ఆడోళ్ళు ఈ టైంలో వచ్చారు, పైగా వర్షం వస్తుంది, ఇంక అది ఎవరికైనా మనమైనా కానీ ఒప్పుకుంటాం కదా ఇంక, ఎందుకంటే మనమే కాదు ఎవరైనా కాస్త మానవత్వం ఉండేవాళ్ళు ఏదైనా మనం ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి, అది మన వ్యక్తిత్వం కూడా. అందుకని సరేనమ్మా అని చెప్పని ఈ పూలు కట్టి ఆయనకి పూలు బాగా రోజు బుట్టలు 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 వస్తాయన్నమాట. ఆ పూలకి ఆ బుట్టలు బుట్టలు వచ్చే ఒక రూమ్ అంతా ఆ పూలకే కేటాయిస్తాడు ఆయన. ఆ రూమ్లో ఆ రూమ్లో పూల పూల బుట్టలు ఉంటాయి. సరే మీరు అది సపరేట్గా ఉంది కాబట్టి వాళ్ళు మహిళలు కాబట్టి ఆ రూమ్లో పండుకోమన్నాడు. ఆ రూమ్లో పండుకోమంటే ఇంకా వాళ్ళు సరేనని చెప్పారని పండుకున్నారు. పండుకుంటే ఏ పండుకున్నారే కానీ ఎంతకీ నిద్ర రాదు. ఎందుకంటే వాళ్ళకి ఆ వాతావరణం నచ్చలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు చేపలు అమ్ముకొని పొద్దంతా కూడా కొద్దిగా దా ఆ దాంట్లోనే ఆ దానికి ఇదైపోయినారేమో. ఈ పూల పరిమళం అనేది వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో నచ్చలేదన్నమాట. ఎంతసేపటికి కునుకు రాలేదు, ఎంతసేపటికి నిద్ర పట్టలేదు, ఏంది నిద్ర రాలేదు నిద్ర రాలేదని చెప్పానని వాళ్ళు తద్దిన మధ్యన పడతా అనుకునే సమయంలో ఒక ఆంకి అందులో ఒక్క ఆంకి ఏమంటే మనకి ఈ పూల పరిమళం నచ్చలేదేమో, అందుకే మనకేమన్నా నిద్ర రాలేదేమో, అందుకని మనం ఏం చేద్దామంటే వీళ్ళు చేప చేపల గంపలన్నీ బయట పెట్టారు కదా, ఆ చేపల గంపలు తెచ్చి నీళ్లు చల్లేసి మనం లోపల పెట్టుకుందాము. అప్పుడు ఈ పూల వాసనని ఆ వాసన డామినేషన్ చేస్తుంది కదా ఖచ్చితంగా. చేపలంటేనే నాయన అది మనం మామూలుగా మనం కూర చేసుకున్న మార్కెట్లో అయిపోయినా కనీసం చేపలంటే కొన్ని కిలోమీటర్ల దూరమే ఆ వాసన అయితే ఖచ్చితంగా వస్తుంది అది. అందుకని అప్పుడు ఆ వాసన వస్తుంది అని అని చెప్పని ఒక ఆమె అందులో సలహా ఇచ్చింది. దానికి మిగిలిన వాళ్ళందరూ కూడా అవును నువ్వు చెప్పిన సలహా చాలా బాగుంది, ఏమన్నా అప్పుడన్నా మనకు నిద్ర వస్తుందేమో అని చెప్పానని అప్పుడు ఆ చేపల బుట్టలు తీసుకొని వచ్చి ఆ లోపల పెట్టి దాని మీద కొద్దిగా నీళ్లు చల్లారనమాట. చల్లిన తర్వాత అప్పుడు ఇంక నా ఆ చే నీళ్లు చల్లేటప్పటికి ఆ వాసన బాగా ఆ రూమ్ అంతా ఈ పూల వాసన పోయి ఈ పూల పరిమళం పోయి చేపల వాసన వచ్చేసిందండి. చేపల వాసన వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు మత్తుగా గుర్రు పెట్టి నిద్రపోయారంట. ఏది ఆ చేపల వాసనకి. చూడమ్మా, దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే మనం ఏదో మన జీవితంలో ఏందో అసలు దేన్ని కూడా సీరియస్గా తీసుకోం. ఏందోలే బతికేస్తాంలే, నేను ఇంతేలే, నువ్వు అట్టే ఉండు, నేను ఇదిలే, నువ్వు అదిలే, ఎన్నెన్నో మనం అనుకుంటాం నాన్న. ఇవన్నీ కూడా ఏంటంటే పెదాలకే పరిమితం. కానీ జీవితం అనేది మనకి భగవంతుడు ఒక ద ఒక నిర్దేశాన్ని నిర్ధారించి పడతాడు, నువ్వు ఇలా బతుకు, నువ్వు ఇలా బతుకు, నువ్వు ఇలా బతుకు అని. అందుకని మనం ఏంటంటే ఆ భ ఆ భగవంతుడి తీర్పే జరుగుతుందేమో. ఇప్పుడు మనం ఇప్పుడు చూడు అంత పెద్ద పరిమళం ఎదజల్లే పూలు, అసలు పూలు అంటేనే అసలు ఒక్కోసారి మనం పూలు కొనుక్కోవడానికి ఫ్లవర్ మార్కెట్కి పోతే నాకైతే మా ఫ్లవర్ మార్కెట్ కదా ఎందుకు దేవుడి కాడ నేను ఒక్క రకం పూలు ఎప్పుడు పెట్టను దేవుడికి, ఎందుకంటే నాకు రెండు మూడు రకాలు పెడితే చాలా హ్యాపీ అన్నమాట. నాకు ఎంత స్వర్గం నాకు నాకు అక్కడే కనిపిస్తుంది, అంత ఆనందంగా ఉంటాను నేను. అట్ట మనకి పూలు చూసినా పూల కాడికి పోయినా ఎట్టాటోళ్ళ కూడా మైండ్ ఒక రిలాక్సెన్స్ వస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ ఆ సిచ్యువేషన్ అది, అబ్బా పూలంటే అది ఆ వాసన పరిమళం అంతే. పోతే ఇంక నా ఆ అందం కూడా నిజంగా పూలలో ఇప్పుడు మనం ఎక్కడైనా ఇప్పుడు దేవుళ్ళు కూర్చోవాలి చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం. ఏ దేవుడి కార్యం జరిగినా మొట్టమొదట మెయిన్ ఏందమ్మా భగవంతుడికి అలంకారమే. అంటే అమ్మ ఆ అలంకారానికి అంత ప్రయారిటీ ఉంది, అలంకారం అంటే అంత గొప్పదన్నమాట. అటువంటి చోట అటువంటి దేవుడికి అలంకారం చేసే చోట వాళ్ళు ఇమడలేకపోయారు. చేపల పొట్టు మీద నీళ్ళు చల్లుకొని హ్యాపీగా నిద్రపోయారు. అందుకని ఎప్పుడు కూడా నాయనా ఎవరి మనస్తత్వం ఎట్ట ఉంటే మనిషి, అందుకే మనకు చెప్తారమ్మా కొంతమంది, ఇప్పుడు స్థలానికి దివ్యత వస్తే గుడి అంటారు, అదే నీటికి దివ్యత వస్తే తీర్థం అంటారు. మన మానవ జీవితం కూడా అంతేమ్మా. మనం ఏదైనా మనం ఒక వ్యక్తిత్వాన్ని మనల్ని మనం పరిశీలించుకొని మనం ఒక మంచి నడవడికతో మంచి ఆశయాలతో మంచిగా ప్రయాణం చేస్తే మనిషి అంటారు. ఇంకా ఆ ఎప్పుడైతే మనం గతి తప్పి రకరకాలుగా మన ఆలోచనలని మన మైండ్ని మనం పిచ్చి పట్టుకొని మనం చేయడం కాక పక్కనే నలుగురిని చెడగొట్టి నేను ఇంతేరా నేను ఇట్టే నువ్వు అట్టే అని చెప్పానని రకరకాలుగా ఎప్పుడైతే మన మైండ్కి చెదలు పట్టద్దో ఆ పేడలో ఉండే ఆ పురుగు పట్టినట్టు అప్పుడు అదే స్వర్గం అనిపిస్తుంది. అందుకని నాన్న ఇప్పుడు ఎవరికి నేను అంటే ఇప్పుడు నేను మీకు ఎవరికి తెలియదని చెప్పడంలా, కాకపోతే ఏంటంటే మా ఏదో ఒక ఒక అందరికీ తెలుసుండొచ్చు, ఎవరికో ఎక్కడో ఒకరికి కూడా కొందరికి తెలియకపోవచ్చేమో. అందుకని మనం ఏంటంటే నిరంతరం భగవంతుడికి దగ్గరగా, మంచితనానికి దగ్గరగా, మానవత్వానికి దగ్గరగా, మనం మన అన్నిటికన్నా అతి ముఖ్యమైనది మనకు ఒక అంతరాత్మ ఉంది నాన్న, దానికి దగ్గరగా మనం ప్రయాణం చేద్దాం, మంచిగానే ఉందాం, మంచి మాటలు విందాం, మంచి చోటుకి పోదాం, మంచి మంచి కథలు విందాం, మంచి మంచి బుక్స్ చదువుదాం, మంచి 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 ఫ్రెండ్స్ కాడ టైం స్పెండ్ చేస్తాం. ఇవన్నీ కూడా మనం మంచిని అలవాటు చేసుకొని అందరం కూడా అందరూ సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పానని మనస్ఫూర్తిగా నిరంతరం మంచిగా పాటుపడదామమ్మా. ఇది మీరు అందరూ మీరు చూసే వాళ్ళలో నా బిడ్డలు లాంటి వాళ్ళు ఉండొచ్చు, తమ్ముళ్ళు లాంటి వాళ్ళు ఉండొచ్చు, నాకన్నా పెద్దోళ్ళు ఉండొచ్చు, నా అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ నా చిన్న ప్రయత్నం అయితే నేను చెప్పాను. దయచేసి నేను అందులో నాన్న ఏంటంటే ప్రతి మానవుడు దేవుడు కాదు, నేను మనిషిని, నేను అంతా నాకు తెలుసు నేను ఎప్పుడూ అనుకోను, తెలియదు కూడా. కాకపోతే ఏంటంటే నా నా లెక్కలో నేను చెప్తున్నాను. అందుకని ఏదైనా తప్పులు ఒప్పులు ఉన్నా మీరందరూ పెద్ద మనసుతో నన్ను క్షమించి నన్ను ఆశీర్వదించి మీరందరూ నాకు నా అభిమానులుగా, నా ఆత్మ బంధువులుగా నన్ను స్వీకరిస్తారని, ఆదరిస్తారని చెప్పానని నేను ఒక పెద్ద ఊపు పెట్టుకొని భగవంతుణ్ణి కోరుకొని నేను యూట్యూబ్ యూట్యూబ్ ముందుకు వచ్చాను నాన్న. అందరూ బాగుండాలి. అందుకే ఇది ఈరోజు ఈ ఈ నాలుగు మాటలు మీతో పంచుకోవాలి అనుకున్నాను, పంచుకున్నామమ్మా. ఇంకా మీరే ఇది విన్న తర్వాత, చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి. మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని, ఒక అమ్మగా నాకు ఒక అండగా నిలబడతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ నేను ఈ పని చేశాను నాన్న. అందరూ అందరూ బాగుండాలి అని చెప్పని కోరుకుంటున్నాను. ఆల్ the best అమ్మా.